నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV TELUGU. నేనే మీ శాలినిప్రియ. తెలుగు సాహిత్య చరిత్ర నుంచి ఉత్తర కొరియా అణుశక్తి వరకు, రైతు భవిష్యత్తు నుంచి ప్రపంచ బోధనా పద్ధతుల వరకు ఈ రోజు మనం తెలుసుకోబోయే వార్తలు ఆసక్తికరంగా, ఆలోచనాత్మకంగా ఉంటాయి. మరి ఆలస్యం లేకుండా మొదలు పెట్టేద్దాం నేటి ముఖ్యాంశాలు. సిపి బ్రౌన్ భాషా పరిశోధన కేంద్రం, కడప సాహిత్య రత్నం. మారుతీనగర్లోని సిపి బ్రౌన్ భాషా పరిశోధన కేంద్రం తెలుగు సాహిత్యానికి ఆభరణంగా నిలుస్తోంది. కావ్యాలు, పురాణాలు, వాస్తు జ్యోతిష గ్రంథాల నుండి తాళపత్ర పత్రాల వరకు దాదాపు 200 అపూర్వ గ్రంథాలు ఇక్కడ భద్రంగా ఉన్నాయి. జానుమద్ది హనుమత్ శాస్త్రి ప్రారంభించిన ఈ కేంద్రం విజ్ఞానం భావితరాలకు అందించే నిలయంగా నిలిచింది. నిమ్మగడ్డి నూనెతో శుభ్రపరిచే తాళపత్రాలు ఇప్పటికీ జ్ఞానాన్ని పంచుతూనే ఉన్నాయి. కడప సాహిత్య సాంస్కృతిక వారసత్వానికి ఇది ప్రతీకగా నిలుస్తోంది. పుస్తకాలతో మానసిక దృఢత్వం, పవన్ కళ్యాణ్ సందేశం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుస్తకాల ప్రాముఖ్యతపై విస్తృతంగా మాట్లాడారు. వ్యాయామం శరీరానికి ఎంత ముఖ్యమో పుస్తకాలు మనసుకి అంతే అవసరమని చెప్పారు. తల్లి ప్రేరణతో చిన్నప్పటి నుంచే పుస్తక పఠనం అలవాటు చేసుకున్నానని ఆయన గుర్తు చేశారు. పుస్తకాల్లో ఒక్కో జీవితం దాగి ఉంటుంది, అవి మన ఆలోచనలు విస్తరిస్తాయి అని అన్నారు. పుస్తకాల పట్ల ప్రేమ పెంచుకోవాలని యువతకు పిలుపునిచ్చారు. నకిలీ మద్యం తాగితే క్షమించేది లేదు, సీఎం chandrababu హెచ్చరిక. నెల్లూరులో నకిలీ మద్యం తయారీపై సీఎం chandrababu తీవ్రంగా మండిపడ్డారు. ఎవరు తయారు చేసినా విక్రయించినా ఉపేక్షించబోమని హెచ్చరించారు. నకిలీ మద్యం తాగి మరణాలపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మద్యం సీసాలపై QR code scan ద్వారా వివరాలు తెలుసుకునే యాప్ త్వరలో వస్తుందని ప్రకటించారు. ప్రజలు ప్రాణాలపై రాజకీయం చేయొద్దు అని స్పష్టంగా హెచ్చరించారు. బీసీల రిజర్వేషన్లపై ఎస్ఎల్పి తెలంగాణ ప్రభుత్వ కీలక నిర్ణయం. హైకోర్టు తీర్పుతో నిలిచిపోయిన బీసీల 42% రిజర్వేషన్ల అమలుపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అధికారుల సమావేశం జరిగింది. ఎస్ఎల్పి దాఖలు చేయాలని నిర్ణయించారు. ట్రిపుల్ టెస్ట్ ప్రకారం రిజర్వేషన్లు కల్పించామని సాక్ష్యాలతో వాదించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఈ తీర్పుపైనే ఆధారపడి ఉండబోతున్నాయి. ఒడిశా కేబినెట్ నిర్ణయాలు, రైతులకు ఊరట, విద్యార్థులకు ఉచిత పుస్తకాలు. భువనేశ్వర్లో జరిగిన ఒడిశా కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఖరీఫ్, రబీ సీజన్లలో మొత్తం 93 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయనున్నారు. స్వచ్ఛ ఒడిశా పథకం కింద 1600 కోట్లు ఖర్చు చేశారు. ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు కూడా ఉచిత పుస్తకాలు అందించనున్నారు. జలాశయ యోజన 2 కింద 19,941 కోట్లు వెచ్చించి నీటి సంరక్షణకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు.
బెంగాల్ వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కలకలం. పశ్చిమ బెంగాల్లో ఒడిశాకు చెందిన వైద్య విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారం దేశాన్నే కుదిపేసింది. బాధితురాలి స్నేహితుడే నేరానికి కారణమని తల్లిదండ్రులు ఫిర్యాదులో పేర్కొన్నారు. ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువతి ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతోంది. ఈ ఘటనపై పోలీసులు సత్వర చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతులే 2047 సంవత్సరానికి భారత్ వెన్నెముక, ప్రధాని modi ప్రకటన. ప్రధాని modi ఢిల్లీలో జరిగిన వ్యవసాయ కార్యక్రమంలో రైతుల ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. 2047 సంవత్సరం కల్లా అభివృద్ధి చెందిన దేశం కావాలంటే రైతులే ప్రధాన శక్తి అన్నారు. PM ధనధాన్య కృషి యోజనను ప్రారంభించి రైతులకు ఆర్థిక ఉత్సాహం ఇచ్చారు. జీఎస్టీతో ట్రాక్టర్ ధరలు తగ్గి రైతులు లాభపడుతున్నారని వివరించారు. రైతు బలమే భారత్ బలం అంటూ పిలుపునిచ్చారు. ప్రపంచ ఉత్తమ ఉపాధ్యాయుడు దీప్ నారాయణ్ నాయక్ గర్వకారణం. పశ్చిమ బెంగాల్కు చెందిన దీప్ నారాయణ్ నాయక్ ప్రపంచ ఉత్తమ ఉపాధ్యాయుడిగా గుర్తింపు పొందారు. పిల్లలు, తల్లిదండ్రులు, పెద్దలు కలిసి నేర్చుకునే 3 తరాల విద్యా విధానం ఆయన సృష్టి. కోవిడ్ సమయంలో పల్లెల్లో మట్టి గోడలపై బోధన ప్రారంభించి విద్యా విప్లవం తెచ్చారు. యునెస్కో, ఫిన్లాండ్ దేశాల ప్రశంసలు పొందారు. ఇప్పుడు ఆయన పద్ధతి బంగ్లాదేశ్ వరకు విస్తరించింది. ఉత్తర కొరియా అణు కవాతు ప్రపంచానికి మరో హెచ్చరిక. ప్యాంగాంగ్ లో అణ్వాయుధ కవాతులో ఉత్తర కొరియా శక్తివంతమైన ICBM ను ప్రదర్శించింది. కిమ్ జోంగ్ ఉన్ నేతృత్వంలో జరిగిన ఈ కవాతులో చైనా, రష్యా ప్రతినిధులు పాల్గొన్నారు. అమెరికా వరకు దాడి చేయగల హ్వాసంగ్ 2.0 క్షిపణి ప్రదర్శన ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. పార్టీ 80 ఏళ్ల వేడుక సందర్భంగా ఈ ప్రదర్శన జరిగింది. అణు ఆయుధాల ప్రదర్శనతో కొత్త ఉద్రిక్తతలు మొదలయ్యాయి. ట్రంప్ బాంబు చైనాపై 100% అదనపు సుంకాలు. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ చైనాపై 100% అదనపు సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. నవంబర్ 1 నుండి అమల్లోకి రానున్న ఈ నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తుందని నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. చైనా ఖనిజాలు ఎగుమతుల నియంత్రణ పెట్టడంతో ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చైనా ప్రపంచాన్ని గుప్పిట పట్టాలనుకుంటోంది అని వ్యాఖ్యానించారు. ప్రపంచ వాణిజ్యంపై ఈ నిర్ణయం ప్రభావం చూపనుంది. భారత చమురు వినియోగం 2050 సంవత్సరం నాటికి భారీగా పెరుగుతుంది. బ్రిటన్ ఇంధన దిగ్గజ సంస్థ BP ప్రకారం భారత్ 2050 నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద చమురు వినియోగ దేశంగా మారనుంది. రోజుకి 9.1 మిలియన్ బ్యారెల్స్ వరకు డిమాండ్ పెరుగుతుందని అంచనా. సహజ వాయు వినియోగం కూడా రెండింతలు అవుతుంది. వేగవంతమైన ఆర్థిక వృద్ధి, పరిశ్రమల విస్తరణ కారణమని విశ్లేషకులైతే చెబుతున్నారు. ప్రపంచ ఇంధన మార్కెట్లో భారత్ వాటా 12%కు చేరనుంది. జాతీయ అథ్లెటిక్స్ లో లక్ష్య అథ్లెట్ల విజయం. భువనేశ్వర్లో జరిగిన జాతీయ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో లక్ష్య అథ్లెట్లు సత్తా చాటారు. తెలంగాణకు చెందిన లవిత్ ట్రయథ్లాన్ లో స్వర్ణం సాధించి జాతీయ రికార్డు బద్దలు కొట్టాడు. ఆంధ్రప్రదేశ్ కి చెందిన షేక్ రోషన్ హార్టిల్స్ లో రజతం గెలిచాడు. మొగలి వెంకట్రామ్ 1500 మీటర్లలో స్వర్ణం సాధించి గర్వకారణమయ్యాడు. భారత అథ్లెటిక్స్ భవిష్యత్తు ఈ యువ అథ్లెట్ల చేతుల్లో ఉందని చెప్పొచ్చు.
ఇవే నేటి ప్రధాన వార్తలు. తెలుగు నేల నుంచి ప్రపంచ దిశల వరకు విజ్ఞానం, విజయం, విశ్లేషణ అన్ని RUN TV తెలుగు మీ ముందుకైతే తీసుకువస్తుంది. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ మరియు breaking news ల కోసం RUN TV Telugu channel ను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. మరిన్ని అప్డేట్స్ తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.